ఓం మహాగణాధిపతృ నమ శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషా వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సరదే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్ప అనిమాదిభిరావృతం మయయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ దళితాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకుంటే లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రీత్య ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి రెండవది మీ జాత చక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది ప్లస్ జనరల్గా కూడా ఏమిటి అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ వన్ ఆఫ్ ఫియర్ ఐ హ్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూ నో ఫిజియోథెరపీ ఎస్పెషలీ బట్ ఇట్ డెన్ వర్క్అట్ స్ లైక్ ఐ ఎక్స్పెక్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమియోపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి శుక్రాకేతు సంబంధం ఏర్పడింది మీది కర్కాటక లగ్నం అనుకోండి అంటే మీ యొక్క లగ్నం కర్కాటక లగ్నం మీ చతుర్థ స్థానాధిపతి అయ్యాడు లగ్నం తెలీదు రాశి నుంచి హ్యాపీగా చూసుకోవచ్చు ఇప్పుడు ఈ శుక్రకేతువుల యొక్క సంబంధం ఏర్పడింది మీ జన్మజాతకంలో లేదా శుక్రుడు పాడయ్యాడు ఇలాంటి సందర్భంలో ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు అంటే వీలైనంత వరకు ల్యాండ్ తీసుకుని ఇండివిజువల్ హౌస్ కట్టుకోవడం మంచిది అపార్ట్మెంట్ కంటే లేదండి నాకు స్తోమత సరిపోదు నేను అపార్ట్మెంటే తీసుకోవాలనుకుంటున్నాను నాకున్న బడ్జెట్ ఇదే ఇక్కడ నేనున్న ప్రదేశంలో ల్యాండ్ తీసుకొని కట్టుకోవడం అసాధ్యము అనుకున్నారు అప్పుడు మీ పేరు మీద కాకుండా మీ జీవిత భాగస్వామి పేరు మీద మీ పిల్లల పేర్ల మీద మీ ఇంట్లో వాళ్ళ పేర్ల మీద తీసుకోవచ్చు నో ప్రాబ్లం అది కూడా వాళ్ళకి ఆ వర్గ సెట్ అవ్వాలి గుర్తుపెట్టుకోండి ఇది ఒకటి ఇంకోటి మీకు కూడా వర్క్ సెట్ అవ్వాలి మీరు వాళ్ళ పేరు మీద తీసుకున్న మీ పేరు కూడా వర్కు సెట్ అవ్వాలి ఒకటి రెండవది ఏమిటంటే శుక్రకేతువుల సంబంధం ఉన్నప్పుడు ప్రధానంగా జరిగేటువంటి డిఫెక్ట్ ఏమిటి ఇళ్లలో అంటే ఆగ్నేయ దోషం ఉంటుంది వాళ్ళకి అంటే వీళ్ళ జన్మజాతకంలో శుక్రకేతులు ఉన్నారు మళ్ళీ వెళ్ళి ఆగ్నేయ దోషంకున్న ఇల్లు తీసుకున్నారు ఏమవుతుంది డబల్ అవుతుంది అంటే దోషము అవుతుంది దోషం రెండింతలు అయ్యింది అంటే ఏమవుతుంది శుక్రుడు అంటే ధనము కేతు అంటే ఆగిపోవడం పోగొట్టుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి వీళ్ళకి అర్థం అది అయ్యో నేను ధర్మంగా ఉన్నాను నాకు ఎందుకు ఖర్చు వచ్చింది ఎందుకు ఇబ్బంది వచ్చింది అనుకుంటూ ఉంటారు కాబట్టి ఈ శుక్రకేతు సంబంధం ఉన్నప్పుడు ప్రత్యేకంగా మీరు చేయవలసినటువంటిది లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేయండి మీరు ఎంత లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేస్తుంటే మీ జన్మజాతకంలో శుక్రకేతు కాంబినేషన్ వల్ల సహజంగా జరిగేటువంటిది ఏంటంటే వివాహ జీవితంలో కొంచెం జీవిత భాగస్వామితో దూరంగా ఉండడము వివాహం చే చేసుకుందామంటే కుదరకపోవడము ఫైనాన్స్ బ్లాక్ అవ్వడం ఇలా ఇలాంటివి జరుగుతుంటాయి సర్వసాధారణంగా దాంతోపాటు మీరు ఆగ్నేయ దోషం ఉన్నటువంటి ఇంట్లో ఉన్నారనుకోని ఇంకా ఇబ్బంది అవుతూ ఉంటుంది ఎందుకు శుక్రుడు ఆగ్నేయానికి కారకుడు ఒక్కొక్క దిశకి ఒక్కొక్కరు అధిదేవతలు గ్రహదేవతలు ఉంటారు ఆ రకంగా గ్రహదేవత అయినటువంటి శుక్రగ్రహం ఎప్పుడైతే మీ జన్మజాతకంలో కంబస్ట్ అయిందో మీకు తెలియకుండా వెళ్ళి ఇప్పుడు ప్రతిసారి కేతుతోనే ఉండాలని లేదు ఒక్కోసారి ఏమవుతుందంటే రవిగ్రహంతో కంబస్ట్ అవుతుంది దాన్ని అస్తంగత్వ దోషము అంటారు ఆ యొక్క అస్తంగత్వ దోషం ఉన్నప్పుడు ఏమవుతుంటుంది ఈ ఒక్కొక్కసారి తూర్పు ఆగ్నేయం రెండు పాడవుతాయి అస్తంగత్వ దోషం ఉన్నప్పుడు అంటే అలాగా ఈ టిల్టయ్యేటువంటి దీంట్లో తెలియకుండా ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి మనకి ఇల్లు ఇలా మూడు వందల అరవై నుంచి మూడు వందల యాభై ఐదు మూడు వందల యాభై మూడు వందల నలభై ఐదు ఇలా తిరుగుతుంది ఇల్లు అంటే దక్షిణం వైపు తిరుగుతుంది తిరిగినప్పుడు ఏమవుతుంది మీ యొక్క ఇంట్లో ఆగ్నేయం ఏదైతే అక్కడ అది తూర్పు అయిపోతుంది ఒక్కోసారి ఆగ్నేయం తూర్పు అయిపోతుంది సర్వసాధారణంగా తూర్పు అయిపోయినప్పుడు మీకు తెలియక ఇది ఆగ్నేయం అనుకున్న అక్కడ వంట వండుతుంటారు అలా అక్కడ వండకూడదు ఆగ్నేయం ఎక్కడుందో అక్కడ వండాలి అంటే ఏమవుతుంది సర్వసాధారణంగా శుక్రుడు కనుక రవిచేత కంబస్ట్ అయితే ఇటువంటి దోషాలు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి మీరేం చేయాలి శుక్రుడు కేతువుతో ఉన్నాడా ఏదైనా పాపగ్రహాలతో కలిసి ఉండి ఇబ్బంది వస్తుందా ఒక్కొక్కసారి శనికుజులతో కలిసి ఉంటాడు శుక్రుడు కొంతమందికి అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఆ ఇంటి పక్క వాళ్ళతో కానీ ఎదురి కానీ స్త్రీలతోనే ఏదో గొడవ వివాదం వస్తూ ఉంటుంది లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో స్త్రీలతోనే గొడవలు అవుతూ ఉంటాయి అంటే ఏమిటి ఇక్కడ మీరు ఇల్లు తీసుకున్నటువంటి ఇంట్లో ఎక్కడో పడమర దోషము దక్షిణ దోషము ఆగ్నేయ దోషము మూడు కలిసి వచ్చాయి అక్కడ ఆ మూడు కలిసి వచ్చినటువంటి దోషం వల్ల ఇటువంటి ఇబ్బందులు వస్తాయి వస్తూ ఉంటాయి మరేం చేయాలండి దీనికి అంటే ఇందాక నేను మొదట్లో చెప్పినట్టుగా లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన ప్రధానంగా చేయండి రెండవది ఇంట్లో నిత్యము కూడా లలితా సహస్రనామాలు ప్లే చేయండి ఎందుకంటే అమ్మవారి యొక్క ఎనర్జీ ఎక్కడైతే బాగా ఇదవుతుందో అక్కడ బాగుంటుంది దీంతోపాటు గోవుకి గ్రాసము బెల్లము క్యారెట్లు తినిపించండి అన్ని విధాలా బాగుంటుంది చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటున్నారు అది పూర్తిగా తప్పు వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ అన్ని దిశలు మంచివే మీకు ఏ దిశ పనికి వస్తుంది అది వర్గు శాస్త్రము అంటారు అంటే మీ పేరులో ఉన్న మొదట అక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహా వరకు ఉండే ఆ వరకు కా వర్గు చావర్గా అని ఉంటుంది ఈ వర్గుని క్యాల్క్యులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి రెండు మ్యామ్ మీడియంగా ఉంటుంది ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పాను మీకు ఏది ఏ ఈ దోషం ఉంటే ఈ ఈ డైరెక్షన్ చూసుకోవాలని ఆ రకంగా అది ఏదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు కలిసి ఉన్నారు ఎవరు జన్మజాత అంటే కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం రైట్ అలా ఒకటి రెండు అను కదా ఒకవేళ కొంతమందికి రాహు కాంబినేషన్ ఉంది వెస్ట్ ఎక్కువ ఉన్నదా ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు చూపించుకునే స్థితి కూడా లేదు అలాగే చక్రం కూడా తెలియదు అప్పుడు ఏం చేయాలి సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని స్కందుడిని తలుచుకొని ఒక్క పది నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా చక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది నిత్యము కనుక చేయగలుగుతా ఏదో ఒకరోజు చేశానండి ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి నిత్యము చేయండి మీరే చూస్తారు మార్పు అనేటువంటిది అలాగే లలితా సహస్రనామాలు వినడం చదవడం ఉదయం సాయంత్రం చేయండి అంటే ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు కలర్స్ వేస్తున్నారు కలర్స్ ఈజ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ వాస్తుకి కాబట్టి ఎటుపడితే అటు ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి ఏదైనా ఒడిదుడుకులు వచ్చేటప్పుడు ఫైనాన్స్ సంబంధం ఉంటుంది ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం ఎవరైనా ఏమంటారు ఆరోగ్యం బాగుంటే చాలండి ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి అలాగే ఈశాన్య భాగం ఉత్తర ఈశాన్యం వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయుము వాయువు వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి వాయుం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి గుర్తుపెట్టుకోండి ఈ వాహ్యం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది మనస్థితిని చెప్తుంది ఉత్తర వాయుం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికని కూడా చెప్తుంది కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతక పరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనుల ముందు కావట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవత అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడో తాతలకు తా ముత్తాతలకు లేకపోతే తండ్రి గారు గదించినట్లయితే వారికి అందాల్సినటువంటి సరిగా అందట్లేదు అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు ఆ స్వయం పాకం ఇస్తూ ఉండండి అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉల్లిపాయ మన ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు ఉప్పు ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదని గుర్తుపెట్టుకోండి ఇవ్వాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు గుర్తుపెట్టుకోండి నీచభంగ రాజయోగం విపరీత రాజయోగ దశలు నడుస్తున్నాయి ఏమీ ఇబ్బంది ఉండదు అంటే అలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి లక్ష వస్తుందనుకోండి ప్రతి ప్రతీ నెల ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటిది పెద్ద బడ్డన్ కాదు అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏదో ఇదేదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి మీ జాతచక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే అండి